నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. బీసీలకు కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలులో జాప్యం చేస్తుందని, బీసీలను మోసం చేస్తున్నారని ఆవేదన చెందిన సాయి ఈశ్వరాచారి తన ప్రాణ కూడా బలి ఇస్తారని చివరకు ఆత్మాహుతి చేసుకోవడం జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం అమర అమరత్వం చేయడం జరిగింది. హుటాహుటిన సాయి ఈశ్వర్చారిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ విషయం తెలుసుకున్న బీసీ సంఘాల నాయకులు మరియు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. ఆసుపత్రి వద్ద ముందు జాగ్రత్త చర్యగా పోలీసులను మోహరించారు. అయితే అక్కడ ఉద్రి ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. బీసీల ఐక్యత వర్ధిల్లాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఎవరు ఇలా ఆత్మహత్యలు చేసుకోవద్దని, పోరాటం చేసి మనకు రావాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించుకోవాలన్నారు. అలాగే బీసీ రాష్ట్ర ఐక్య అధ్యక్షులు బేరి రామచందర్ యాదవ్ మాట్లాడుతూ బీసీలంతా ఏకం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో B C organisation secretary Harikrishnachari, B C federation అధ్యక్షులు ఆర్కే సాయన్న ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు. ఒకసారి ఆ విజువల్ చూద్దాం.
బీసీ ద్రోహులారా, బీసీ ద్రోహులారా, బీసీ ద్రోహులారా, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
ఏంటంటే చెప్తాను.
అయి నేను నేను చెప్పేది వినండి.
చెప్పండి.
ఇప్పుడు పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత మీరు ఓవర్ యాక్షన్ చేసి అది ఎత్తుకొని పోవుడు అటువంటి చేయకుండా ఫ్యామిలీకి డెడ్ బాడీ అప్పగించండి, మేము సజావుగా నిర్వహించుకుంటాం
మాకేం ఓవర్ యాక్షన్ అవసరం లేదు. చూడండి, యా ఎమ్మెల్సీ గారు ఒక మాట చెప్తానండి. Doctor sir, M L C case as per procedure post mortem handing it over to the wife or deceased party, that is our job.
అంతవరకు.
అంతే. అంతే. వాళ్ళు ఎటు తీసుకుపోతారు అనేది మేడి మేడిపల్లి పోలీసు వచ్చారు, వాళ్ళు ఇంక్వెస్ట్ రాస్తారు, పోస్ట్ మార్టం చేస్తారు, డెడ్ బాడీ వాళ్ళకి ఇస్తాము. ప్లీజ్ కోఆపరేట్.
నేనేమంటున్నా, అక్కడ అక్కడ మీరేం శశపిశలు పెట్టకండి అని చెప్తున్నా అంతే.
ఎందుకు పెడతాం సార్ శేష మాకేముంది? Please cooperate. Doctor సాబ్ రండి. డాక్టర్ సాబ్.
ఆ- ఆ- ఆ పని చేయకండి, మళ్ళీ ఆగ్రహానికి తెప్పించకండి.
మన బీసీలో ఓట్లు వేసుకోవాలి, మన ఓట్లు మనం వేసుకోవాలి. ఈ దుర్మార్గమైన పాలనకు చర్మగీతం పాడాలి, వీళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి అని చెప్పేసి ఈ రోజు బీసీ సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ, మరి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా సాయి చారి మరణానికి పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించాలని చెప్పేసి మేము బీసీ సంఘాల తరఫున మీకు డిమాండ్ చేస్తున్నాం. మరి ఆ కుటుంబానికి మీరు తక్షణమే ఆదుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరి ఏదైతే సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయో ఖచ్చితంగా జనరల్ ఎలక్షన్ లో జనరల్ స్థానాల్లో కూడా బీసీలు నిలబడి బీసీలు అందరూ కూడా బీసీలో ఓట్లేసుకొని అప్పుడే ఆ విధంగా బుద్ధి చెప్పాలి. ఓటు అనే ఆయుధాన్ని మనం అందరం బీసీలు ఏకమై బీసీల ఓట్లు బీసీలు వేసుకోవాలి, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని హెచ్చరిస్తూ మరి ఈ కార్యక్రమం తీసుకున్న మన డాక్టర్ అరుణ్ గారికి, మన మన పెద్దలు are Krishna గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఢిల్లీలో జరగబోయే పది పదకొండో తారీఖు ధర్నా కార్యక్రమం ఏదైతే ఏసీ బిల్డింగ్ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున బీసీ సంఘాలన్నీ తరలి రావాలని పిలుపునివ్వడం జరుగుతుంది.